O ten టీవీకి స్వాగతం. విద్యార్థులలో శాస్త్ర విజ్ఞానం పంపించడానికి డిసెంబర్ ఐదు ఆరు తేదీలలో ఏయూ జియో ఇంజనీరింగ్ కాలేజ్ వద్ద సాహసం నిర్వహిస్తున్నామని అధ్యాపకులు జి జగదీశ్వరరావు చెప్పారు. గురువారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ శాఖల విద్యార్థులకు, అన్ని కళాశాల విద్యార్థిని విద్యార్థులకు సాంకేతిక విజ్ఞానం పంపించడానికి ఎంత బాధపడుతుందో తెలిపారు.
కండక్ట్ చేయడం జరిగింది. అప్పుడు అద్భుతంగా రెస్పాన్స్ వచ్చింది. చాలామంది వందల్లో స్కూల్ విద్యార్థులు ఇక్కడికి రావటం, మేము ఇచ్చినటువంటి డెమోను తిలకించటం, చాలా ఇన్స్పైర్ అయిపోయి వెళ్ళడం జరిగింది. ఇది ఎందుకంటే మీకు తెలుసు, చాలా కార్పొరేట్ స్కూల్స్ ముఖ్యంగాన, అలాగే గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఈ మధ్యకాలంలో వాళ్ళ స్టూడెంట్స్ని నాసాకి పంపించటం, అలాగే ఇస్రోకి పంపించాలనేటువంటి ఉద్దేశం ఉంది. ఇక్కడ వారు వచ్చి ఈ మోడల్స్, మా మేము ఇచ్చేటటువంటి లెక్చర్స్ వాళ్ళు తీసుకున్నట్టయితే ఇది వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతుంది. బహుశా వాళ్ళు సెలెక్ట్ అవడానికి కూడా ఇది దోహదపడుతుంది అనేది నా ఉద్దేశం. మునుపు మేము ఇచ్చినటువంటి డెమో కేవలం విద్యార్థుల్లో స్పేస్ టెక్నాలజీ మీద అవగాహన పెంచడం కోసం చేసినటువంటి ప్రయత్నం. ఇది ప్రయత్నంతో పాటు దీని యొక్క ఇంపార్టెన్స్ ముఖ్యంగా రాబోయే తరాలు అయినటువంటి హై స్కూల్ స్టూడెంట్స్కి తెలియచేయాలన్నటువంటి సదుద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాం. ఇందులో డిసెంబర్ ఐదున మేము స్కూల్ టీచర్స్కి, ముఖ్యంగా స్కూల్ టీచర్స్కి లెక్చర్స్ ఇస్తాము స్పేస్ టెక్నాలజీ మీద. ఆ తర్వాత ఆరో తేదీన మేము ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తాము. అది కేవలం హై స్కూల్ స్టూడెంట్స్, మన విశాఖపట్నం ప్రాంతంలో ఉన్నటువంటి కార్పొరేట్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ ఎవరు వచ్చినప్పటికీ కూడా వారికి మేము విద్య మా విద్యార్థులు మేము కలిసి, అధ్యాపకులు కలిసి మేము వాళ్ళకి వివరించడం జరుగుతుంది. మాతో పాటు ఆంధ్ర మా డిపార్ట్మెంట్తో పాటు ఇస్రో వాళ్ళు కూడా ఒక స్టాల్ని పెడుతున్నారు. వాళ్ళ స్టాల్ని కూడా మనం హైదరాబాదు, బెంగళూరు వెళ్ళే కన్నా ఇక్కడే ఇస్రోలో ఉన్నటువంటి సాంకేతికతను, ఇస్రో వాళ్ళు చేపడుతున్నటువంటి ప్రయోగాలను, ముఖ్యంగా రాకెట్ ప్రయోగాలను, శాటిలైట్ ప్రయోగాలను వాళ్ళు ఇస్రో వాళ్ళే ఇక్కడికి వచ్చి విద్యార్థులకు చెప్పేటటువంటి అవకాశం ఉంది, వస్తున్నారు కనుక ఈ అవకాశాన్ని ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి స్కూల్సు విద్యార్థులు, ముఖ్యంగా విద్యార్థులు అలానే టీచర్సు వినియోగించుకొని ఖచ్చితంగా మీ మీ స్కూల్ విద్యార్థుల్ని స్పేస్ టెక్నాలజీ సైడు వారికి మీరు ప్రోత్సాహాన్ని అందిస్తే తప్పనిసరిగా space technology one of the emerging technologies కనుక ఇది ఈ సెంచరీ ఎండింగ్ వరకు ఇది అద్భుతంగా రాణిస్తుంది కనుక ఈ టెక్నాలజీలో యువతరం ఈ టెక్నాలజీని అందిపుచ్చుకుంటే ఈ దేశానికి మంచి చేసినటువంటి సం జరుగుతుంది కనుక ఈ సదవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. అట్లనే నేను డిఈఓకి ఆల్రెడీ ఒక నెల క్రితమే నేను చెప్పడం జరిగింది. ఈ బ్రోచర్ తీసుకుని వెళ్ళి ఇచ్చాను. వారు డిప్యూటీ డిఈఓకి ఎండార్స్ చేశారు. ఆయన ఏదో యాభై నాలుగో యాభై ఆరో స్కూల్స్ ఉన్నాయి, వాళ్ళందరికీ తెలియజేస్తానని అన్నారు. ఇప్పటివరకు మాకు వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రిప్రజెంటేషన్ రాలేదు. రెండవది చూస్తున్నాం, వెయిట్ వెయిట్ చేసి చూస్తున్నాం. దీనికి లాస్ట్ డేట్ అంటూ లేదు. మేము ఐదో తేదీన ప్రోగ్రాం ఉంది కనుక చివరికి మూడో తేదీ వచ్చినా మాకు వారి యొక్క వివరాలు మాకు అందజేస్తే ఖచ్చితంగా వారిని కూడా మేము అకామిడేట్ చేస్తాం. ఒకటి. రెండవది, మేము అనుకుంటున్నాం, ఇంకా అంటే టైం లేదు, కానీ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారి దృష్టికి కూడా దీన్ని తీసుకొని వెళ్దామని అని అనుకుంటున్నాను. ఆ ప్రయత్నం చేస్తున్నాను. బహుశా వారికి కూడా అందితే అది ఇంకా కొంత గొప్పగా ఉంటుంది. ఒకవేళ దీని ఇది బిగినింగ్ స్టెప్ అన్నమాట. ఒకవేళ ప్రభుత్వం దీన్ని ప్రోత్సహిస్తే ఖచ్చితంగా దీనికి మించి ఇంకో మంచి ప్రోగ్రామ్ని భవిష్యత్తులో తప్పనిసరిగా కండక్ట్ చేస్తాను. ఇది కేవలం యూనివర్సిటీ యొక్క గురుతర బాధ్యతగా భావించి యూనివర్సిటీలు సొసైటీకి ఏం చేస్తున్నాయి అనేటువంటి భావంలో భాగంగా ఇది విద్యార్థులకి, ముఖ్యంగా మేము టీచింగ్ సైడ్ ఉన్నాం కనుక యంగ్ చిల్డ్రన్కి మేము ఒక రోల్ మోడల్గా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాం. అందుకు నా విజ్ఞప్తి ఏంటంటే స్కూల్ హెడ్ మాస్టర్స్, కరస్పాండెంట్స్ మీ మీ టీచర్స్ని ప్రోత్సహించండి ముందుగా, తదనంతరం మీ స్టూడెంట్స్ని ప్రోత్సహించండి. మేము ఎటువంటి రుసుము మీ దగ్గర నుంచి వసూలు చేయటం లేదు, ఇది కేవలం ఉచితం. ఐదో తేదీన భోజన సదుపాయం కూడా పార్టిసిపెంట్స్ టీచర్స్కి పెట్టడం జరుగుతుంది. ఆరో తేదీన మీరు మీ వెహికల్స్ వేసుకొని వస్తే ఇక్కడ కొంత ట్రాఫిక్ జామ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది కనుక కొంత మాకు ముందుగా మా కార్యనిర్వాహక మిత్రులకు అందరికీ మీరు మీ మీ వివరాలను తెలియజేసి టైం స్లాట్స్ బుక్ చేసుకోండి. వచ్చే విద్యార్థులకు కూడా మేము నెస్లే కంపెనీ వాటికి రాసాము, ఇప్పుడు వరకు ఇంకా ఏమి రాలేదు. వస్తే వాళ్ళు ఫ్రీ గిఫ్ట్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే పిల్లలకైతే ఏమీ ఇవ్వటం లేదు. వాళ్ళు వచ్చి వన్ ఆర్ టూ అవర్స్ ఇక్కడ మా డెమోను ఎగ్జిబిషన్ తిలకించిన తర్వాత వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళ వాళ్ళ స్కూల్కి వెళ్తారు. సో మీ ఛానల్ ద్వారా నేను వారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ సదవకాశాన్ని వినియోగించుకొని పిల్లల్లో శాస్త్ర సాంకేతిక విజ్ఞానం వైపు, ముఖ్యంగా ముఖ్యంగా స్పేస్ టెక్నాలజీ వైపు వారిని ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నానండి. Thank you.
మీ పేరు సార్?
నా పేరు ప్రొఫెసర్ జగదీశ్వరరావు అండి, convener of the two day program.
Sir, ప్రభుత్వ స్కూలు, ప్రైవేట్ స్కూల్.